ఆయన
Salaar movie ఎల్లుండి రిలీజ్ అవుతుంది కదా ట్వంటీ సెకండ్కి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మూవీ నుంచి?
అవు. కానీ కొద్దిగా డిసప్పాయింట్ అన్న, బాధ అనిపించింది.
ఎందుకు? రెండు ట్రైలర్లు వచ్చినాయి కదా,
రెండు ట్రైలర్లు వచ్చినాయి కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లేదు, ప్రమోషన్స్ లేవు.
ఒక సాంగ్ కూడా వచ్చింది. ఉమ్,
అసలు ఇంత హైప్ ఉన్న మూవీకి అసలు ఏం చేయకపోవడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. అదే నాకు డిసప్పాయింట్.
ఉమ్,
ట్రైలర్ ఫస్ట్ ట్రైలర్ వచ్చే మంచిగా కొద్దిగా హైప్ క్రియేట్ చేసింది.
ఉమ్.
సెకండ్ ట్రైలర్ మాత్రం మామూలుగా లేదు అసలుకి, ర్యాంప్ అన్నట్టు ఉంది.
సాంగ్స్ ఎలా అనిపించింది?
సాంగ్స్ అది ఫ్రెండ్షిప్ గురించి ఉంది కదా, అంటే కేవలం దాంట్లో అమ్మ గురించి దీంట్లో ఫ్రెండ్షిప్ గురించి అనేది బాగానే ఉంది.
ఉమ్,
అంటే చూసినంతసేపు అయితే మంచిగానే బెటర్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఉగ్రం రీమేక్ అని ట్రోల్ చేస్తున్నారు, దానికి దీనికి డిఫరెంట్ అనేది అయితే సెకండ్ ట్రైలర్లో తెలిపింది.
ఉమ్,
మళ్ళీ ఎలా ఉంటుంది అనేది అంటే హై అంచనాలే ఉన్నాయి.
ఉమ్.
ప్రమోషన్స్ ఎక్కువ చేసింటే ఇప్పుడు డంకీ మూవీ అవన్నీ కొద్దిగా ఇక్కడ తెలుగులో రిలీజ్ అవ్వట్లేదు, ఓన్లీ హిందీలో మాత్రమే.
అవును. ఉమ్.
ఇక్కడ అయితే తెలుగు రాష్ట్రాలు కన్నడ తమిళ ఇదంతా మొత్తము ఊపు పడేస్తుంది. ఇంకోటి హిందీలో కూడా ఊపు ఊపుతుంది. మళ్ళా డంకీని అయితే మళ్ళీ డాంకీ చేస్తుంది అని అనిపిస్తుంది నాకైతే.
అంటే ఆక్వామ్యాన్ కూడా ఉంది కదా దాంతోపాటు హాలీవుడ్ మూవీ.
యాక్మా మ్యాన్ అంటే మన కొద్దిగా నార్మల్ మన లాంటి హాలీవుడ్ ఇష్టం, గ్రాఫిక్స్ అలాంటి వాళ్ళు చూస్తాం. కానీ మన ఫస్ట్ సలార్ ప్రిఫరెన్స్, తర్వాతనే ఎవడైనా సరే.
ఉమ్. అంటే ఈ మూడు మూవీస్లో మీరు ఏ మూవీ చూస్తారు?
నేను ఫస్ట్ నంబర్ వన్ రాత్రి ఎన్ని గంటలకు ఇదో విత్ ఇన్ సెకండ్ల సలార్ ఇప్పుడు అంటే కూడా రేచిపోయి మళ్ళీ ఉరుక్కుంటా పోయి మరి చూస్తారు, రియల్ అని చెప్తున్నా, ఇది మాత్రం గ్యారంటీ.
ఉమ్. ఫస్ట్ సలార్ అంటారా? సెకండ్ మూవీ ఏదంటారు?
ఫస్ట్ సలార్ అది, సెకండ్ ఆక్వామ్యాన్, తర్వాత డంకీ.
సెకండ్ మూవీ డంకీ చూడరా?
డంకీ వద్దు మనకి, డంకీ చూడాల్సిన అవసరం లేదు, ఫస్ట్ సలార్ తర్వాతనే.
Okay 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 thank you bro. Bro Salaar movie release అవుతుంది కదా, మీరు ఏమే ఎక్స్పెక్ట్ చేస్తారు మూవీ నుంచి?
Hi bro. అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంటే అంటే చాలామంది డిసప్పాయింట్ అవుతున్నాము, ఇది ఆడియో ఈవెంట్ లేదనేసి.
ఆ,
కానీ నిన్న ట్రైలర్ టూ వదిలినాక సలార్ది అసలు ఆడియో ఫంక్షన్ అవసరం లేదనిపిస్తుంది అనమాట. అంటే ఆడియో ఫంక్షన్కి వెయిట్ చేసే బదులు ఆ టైంకి ఈ సినిమాకే వెయిట్ చేయొచ్చు. ఇంకా రెండు రోజులు ఇంక రెండు రోజులకి అసలు తట్టుకొని <laughs> ఉంటామో ఉండలేదా అనిపిస్తుంది అనమాట.
ఉమ్.
అసలు ప్రభాస్ అన్న ఫైట్స్ చూస్తూ ఉంటే వేరే లెవెల్లో ఉంది. ఎక్స్పెక్టేషన్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి బ్రో.
అంటే ఇది ఇంకొక బిట్ వచ్చింది కదా రాజమౌళితో పాటు ఇంటర్వ్యూ ఉందనేసి, అది చూసారా మీరు?
అది ఇంకా మనకి ఇంకా ఫుల్గా అప్లోడ్ ఏం కాలేదు. బట్ ఏంటంటే ఇవన్నీ కాదన్న ఆడియో ఈవెంట్లు వాళ్ళు వీళ్ళు కాదు, డైరెక్ట్ సినిమా చూడాలి.
ఉమ్, ఉమ్.
ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందో థియేటర్ బద్దలైపోవాలి అని అనుకుంటున్నాను అనమాట.
Thank you bro.
Okay.